ఇగో ఒక వార్త వచ్చింది, హైడ్రాకి సంబంధించిన చాలా ముఖ్యమైన వార్త, పేదలకు సంబంధించింది. ఇగో బఫర్ జోన్లోని ఇండ్ల జోలికి పోవట్లే, మూసీ బాధితులకు మరో చోట మెరుగైన ఇండ్లు ఇస్తాం అట్లే డిప్యూటీ సీఎం బట్టి అంటా ఉన్నాడు. ప్రతిపక్షాలు పబ్లిక్ను తప్పుదోవ పట్టిస్తున్నాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున చెరువులు కబ్జా, ఇలాగే కొనసాగితే హైదరాబాద్ ప్రజలకు పెను ప్రమాదం. నగరాన్ని భవిష్యత్ తరాలకు అందించాలన్నదే మా తపన. తమకు ప్రజా ఎజెండా తప్ప వ్యక్తిగత ఎజెండా లేదని వెల్లడి అని ఓఆర్ఆర్ లోపు ఆక్రమణకు గురైన చెరువులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. అన్న ఒక్క సెకండ్ లైన్లో ఉండు.
ఓకే ఓకే నమస్తే.
ఇగో ఈ భట్టి విక్రమార్క గురించి మేము చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే ఈయన చెప్పినటువంటి ఒక మూడు మాటలు మన దగ్గర ఉన్నాయి. మూడు మాటలు మన దగ్గర ఉన్నాయి. ఆ మూడు మాటలు ఇవాళ బఫర్ జోన్ జోలికి పోవట్లేదు అని చెప్తా ఉన్నాడు. హైడ్రాకి సంబంధించిన వార్త ఇది. ఇది రైతులది కూడా ఉంది. ఇంట్లో ఆయన అన్న మాటలు చెప్తా నేను. ఆర్థిక శాఖ మంత్రి అయ్యి ఉండి, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఆయన అన్నటువంటి మాట ఏంటిదంటే, భట్టి విక్రమార్క మరి ఈ బట్టి గట్టోడు అనుకున్నా కానీ నాకైతే డౌట్ కొడతా ఉంది. ఇగో ఫస్ట్ ముచ్చట, ఫస్ట్ రుణమాఫీ అని వచ్చింది. రుణమాఫీ అని రాగానే ఫస్ట్ రోజు రేషన్ కార్డు లేని వాళ్ళకు రుణమాఫీ కాదట, గైడ్ లైన్స్లో మరి లేదట అని చెప్పంగానే లే పట్టా పాస్బుక్కే ప్రామాణికం అని చెప్పిన ఫస్ట్ మనిషినే, పట్టా పాస్బుక్కే అని చెప్పిండు. మన దగ్గర పట్టా పాస్బుక్ ఉంటే సరిపోయే, రుణమాఫీ చేసేస్తాం మీకని ఫస్ట్ మాట రుణమాఫీ గురించి ఒక మాట చెప్పిండు. ఇప్పటిదాకా అత్తా పత్తా లేదు. మరి ప్రభుత్వంలో ఆయన పలుకుబడేందో ఆయన కథ ఏందో తెలుస్తలేదు నాకు. ఇంకొకటి సన్నవాడ్లకు, ఇగో సన్నవాడ్లకు బోనస్ అని చెప్పి ఒక టాపిక్ వచ్చింది రైతులకు సంబంధించింది. ఇదే మాటల కాదు కాదు కాదని తెల్లారే ఇగో దొడ్డు వడ్లని మళ్ళా ఎవరు వచ్చిర్రు ముందరికి, మళ్ళీ ఈయననే వచ్చిండు. ఆ రోజు మళ్ళీ ఈయనతోనే చెప్పించిర్రు. ఇగో మళ్ళా సన్న వడ్లే కాదు అన్ని రకాల వడ్లకు కూడా మేము అవకాశం ఇస్తాం, అన్నిటికి కూడా బోనస్ వస్తుందని ఆ రోజు చెప్పిండు. ఒకటి రుణమాఫీకి సంబంధించి ఆయనే ముందరకు వచ్చిండు. సెకండ్ డే గైడ్ లైన్స్ వచ్చింది తెల్లారి. సన్నవాడ్లు దొడ్డు వడ్లకు ఆయనే ముందరకు వచ్చిండు. రాను రాను అన్నిటికి ఇస్తాం, మొదలు సన్నవాడ్లకి ఇస్తాం, తర్వాత అన్నిటికి ఇస్తాం అని చెప్పుకుంటా మళ్ళీ ఇక్కడ మాట మార్చిండు. ఇవాళ కూడా హైడ్రాకి సంబంధించి ఈయన చెప్తున్న మాటలు నమ్మాలంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు. అందుకోసం అడుగుతా ఉన్నా, FTL పరిధిలో ఉన్నాయి మాత్రమే కూలగొడుతున్నాం, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నాయి మాత్రమే ఈ మూసీకి సంబంధించి కూలగొడుతున్నాం తప్ప ఇక్కడ బఫర్ జోన్లో ఉన్నాయి ముట్టట్లేదు, ముట్టము అని చెప్తా ఉన్నాడు. బఫర్ జోన్కి సంబంధించింది ముచ్చట ఇది. బఫర్ జోన్ అంటే ఒక 50 మీటర్స్ పెట్టుకున్నారు, 50 మీటర్ల లోపు ఉంటే ఇవి కూలగొట్టాలనేది ఉంటుంది అన్నట్టు లెక్క. అందుకే బఫర్ జోన్లో కట్టుకున్నా సరే మేము కూలగొట్టమని నేను చెప్తే నాకు నమ్మబుద్ధి అయితే లేదు. అందుకే చెప్తా ఉన్నా, ఈ బట్టి గట్టోడు అనుకున్నా, కేసీఆర్ అంటుండే అప్పుడు అసెంబ్లీలో బట్టి గట్టోడు ఆయన, కానీ గట్టోడు కాదు అట్టోడు అని తెలుస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే ఆయన అన్న మూడు మాటలు ఆల్రెడీ ఇట్లా తప్పినాయి కాబట్టి మరి ఇది కూడా వాస్తవమా కాదా అనేది నాకు డౌట్ వస్తుంది. బఫర్ జోన్లు ఉన్న వాళ్ళు టెన్షన్ అవుతా ఉన్నారు. మీరు ఒక మాట చెప్పి రేపు పొద్దుగల హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చి ఇంకో మాట చెప్పి, లేకపోతే మార్కింగ్ చేసి రెవెన్యూలు ఇరిగేషన్ వాళ్ళు ఆయన తమ ఇల్లులు గులగొడతారని చెప్తే వాళ్ళు ఆగమవుతారు. మీరేమి ఇట్లా చెప్తారు. చెప్పేది ఉంటే కరెక్ట్గా చెప్పుండ్రి, చేసేది ఉంటే కరెక్ట్గా చేయండి. ఒకసారి ఒకటి చెప్పి ఒకసారి ఒకటి చేస్తే ఒక ఇట్లా ఉంటాయి కథలన్నీ. హలో.